ఆ.
ఓ సిట్టి,
ఓ అంటున్నదవ్వా.
ఓ నీ నోరు పాడవడా, ఈ ఊరి మురికాలవంతున్నదే.
ఆ.
దొరసాని, నా పని పాడువాడా తీరుతుందా ఉడుతుందా?
ఏం చేస్తానవే లోపల?
పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తున్నా.
ఆ.
ఏంటిదే?
పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తున్నా.
ఉడుకుడుకు పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తానవా?
ఆ. ఆ.
అవు.
ఉడుకుడుకు పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తే వాళ్ళ కొంపలు కాలుతాయి, కూలుతాయి లమిడి.
ఆ. ఆ.
అదేదో పోసుకోడు, నీ కొంప మీద పోసుకుంటే నీ కొంప కాలుతుంది.
నీకేమెరక నాది ఊరు బందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె.
ఆ. ఆ.
అవును,
గుడిసె మీద దెబ్బెత్త ఒడిసే.
ఆ.
ఓడిస్తే
ఎవడో ఎండాకాలం దినం సిగరెట్ తాగిండు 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 తాగిండు, అటు తీసిండు అటు వారేసిండు.
ఆ.
అది రౌలుకుంట రౌలుకుంట పోయింది, గుడిసె కాలింది, కూలింది, ఒరిగింది.
ఆ.
గుడిసో గుడిసో అని ఏడితే గుడిసె లేచేస్తుందా?
రాదు.
కాలిన గుడిసి వస్తుందా?
లేచి రాదా?
ఆ.
ఆ పైసి పైసలు సంపాదించుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పంటి పోయినా.
ఆ. ఆ. ఆ.
ఎందుకు?
కోటర్ కోటర్ ఇస్తారని.
ఏం కోట? రాయల్టీయా, రాయల్ స్టాకా, ఏంటిదే మరి?
కాదు కాదు కాదవ్వా, కోటర్ అంటే గది కాదు, ఇల్లు డబల్ బెడ్రూమ్.
ఓహో, కోటర్సా?
ఆ.
ఇల్లు డబల్ బెడ్రూమ్ శాంక్షన్ చేస్తారా అని
మరి చేసిర్రా?
ఆ.
కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పోయి పోతే ఒక్క బాడికి అవును నన్ను దేకి లేడు.
ఆ.
ఏ మండలంలో సిచ్చి?
మాది ఓదెల మండలం అవ్వా, నన్ను దేక్తలేడు.
ఓదెల మండలంలో ఎంఆర్ఓ ఆఫీసుల పంట తిరిగితే ఆఫీసులలో ఎవడు నేను దేకినోడే లేడా?
ఆ.
లేడు లేడు.
మా మండలం వస్తావానే, మా ముత్తారం మండలం రాయే, పొట్టు రూమ్కి ఒకసారి, రూమ్కు 4 సార్లు దేకిత్తా.
ఎవరు మంచి మంచోడే నా మండలంలో. నన్ను దేక్తలేరని దబా దబా ఇంటికి ఉరికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు పూడి తీసి 10 కొంపల మీద వారం వస్తే వాళ్ళు 10 మంది నేను ఒకదాన్ని పోయి మండలం ఆఫీసులు ధర్నా చేస్తే సోపతికి 10,000 ఇల్లు ఇస్తారని 10,000 ఇల్లు కలబెడతాను.
ఆ. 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 వస్తే పోయి చేస్తే
ఆహా, నీ కమాదు పాడగారు ఒక్కదాని పోతే వాళ్ళు దేకుతలేరు కాబట్టి నీతో అటుకో 10 మంది ఇల్లు కాలితే ఉన్న 10 మంది 10 మంది ఆఫీసుల పొంటి తిరిగితే ఆడ ధర్నా చేస్తే చెప్పని ఇల్లు వస్తాయి.
ఆ. ఆ. ఆ.
కానీ ఇన్ని కవతలు పడతానవా?
ఆ.
అవు, ఎన్నైనా పడతా.
ఇంకెన్ని కవతలు పడతావే? ఇలా అట్టుగా చేతివే అయితే కానీ
ఏమైందవ్వా? ఏం తక్కువైంది నీకు?
ఆ.
మరి అలా ఎంతైనా కానీ నా భర్తతో సెలవు తీసుకున్నా భగవంతుడి పూజలకు పోతానా అని ఒక్కదాని ఓ కొడుకు కొడుకు బల్లన మరాదు ఉండగా బిడ్డ కావాలని నేను భగవంతుడి పూజలకు పోతానా, నా ఎంబడి నీ వస్తామని పిలిచిందే.
ఆ. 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 ఆ.
నేను కూడా అత్తపా, నేను 5-6 గల సంతాన ఫలాలు అరకచ్చుకుంటా.
ఏంది ఐదారు అంటే ఏంటి? అరటి పళ్ళ షేపులు అనుకుంటున్నావా?
కాదు కాదు కాదవ్వా, సంతాన ఫలాలే.
మరి ఏంటిదే? ఓ దొంగ కూడా, నీకు సంతానం ఎట్లా చెప్తారే? నీకు మొగడా మొద్దులోడే? నీకు మొగడే లేకపోయా సంతానం ఎందుకే నీకు?
ఓ మొగడుండి కన్నదో కిరియనా, మొగలు లేకుంటే కన్నదనుకో.
ఓహో. ఆ. ఆ.
ఈటీవీలో రావచ్చు, మాటీలో రావచ్చు, జెమినీలో రావచ్చు, పేపర్లో నాది పొద్దుగాల పెద్ద
అన్నేసు ఏంటి పెద్దగా వస్తుంది? ఏంటిది?
ఫోటో వస్తుందవ్వా, అది చెడ్డ పేరు అంటావా?
అంతేనా? కాదా మరి?
ఏ పేరు అయితే ఫస్ట్ మనం పేపర్కి ఎక్కింది పేరు. యూట్యూబ్లో రావాలంటే ఫస్ట్ మనం పేపర్కి ఎక్కాలి.
ఏమి యూట్యూబ్లో వస్తావు? నల్ల
నల్ల సీను ఎన్ఎస్ నల్ల సీను అని ఒగ్గు కథలు కొట్టండి.
ఎన్నేది యూట్యూబ్ అంతేనా? మరి పోదామనే మరి పోదామని కోని ఏడుగురు దాశలను తోలుకొని ఇళ్ళ ధనము తీసి బల్లల పోసుకొని ఏడుగురు దాశలను ఎంబడి పెట్టుకొని ఆగో ఏనాడు భగవంతుడు పూజలు పోతనాని ఆగో ఎట్లా బయలుపోతున్నారు ఓ రామ రామ, ఎట్లా పోతున్నారు?
పోదామా? ఎందుకు అట్ల పడతారు పారాదు.
బయలు ఎల్లను రోరయ్యా కన్న తల్లి సుందరవ్వా, ఇయ్యా బయలు ఎల్లను రోరయ్యా కన్న తల్లి సుందరవ్వా, ఇయ్యా వాడలేమో ఎల్లినాది మేడలెల్లను రోరయ్యా, వాడలేమో ఎల్లినాది, రోరయ్యా వాడలేమో ఎల్లినాది, ఇయ్యా బొట్టు సవాలెల్లినాది భోగమాడాలే అమ్మా, బొట్టు సవాలెల్లినాది, ఇయ్యా ఊరు ఏడా వాసినాది ఉల్లి మల్లోరయ్యా ఊరు ఏడా వాసినాది, తిరుపతి శ్రీరంగమైన తిరగబట్టేనాయమ్మ, తిరుపతి శ్రీరంగమైన
తిరుపతి రంగమైనా
ఓనంది మానంది దాటబట్టే నాయమ్మ, ఓనంది మానంది
దాటవట్టే నాయమ్మ ఓనంది మానంది
దాటబట్టే నాయమ్మ, ఓనంది మానంది,
దాటవట్టే నా తల్లి ఓనంది మానంది
ఇయ్యా కలలోనా దేవుడైనా కల చెప్పాలే అమ్మ, కలలోనా దేవుడైనా
కలయప్పాడే అమ్మ కలలోనా దేవుడైనా
కల చెప్పాలే అమ్మ, కలలోనా దేవుడైనా, ఓ దేవుడు కాదే,
కలయప్పాడే అమ్మ కలలోనా దేవుడైనా
మదిలోనా దేవుడైనా మాట చెప్పాలే అమ్మ, మదిలోనా దేవుడైనా,
మాదేపాడే మదిలోనా దేవుడైనా
ఓ దేవా నీ నామ తొడమరువను రోరయ్యా, ఓ దేవా నీ నామ
రోరయ్యా ఓ దేవా
నీ నామ తొడమరువను రోరయ్యా, ఓ దేవా నీ నామ,
రోరయ్యా ఓ దేవా
మర్మమిచ్చి మాటలాడని సోపదెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాటలాడని
లోపలెందుకు రోరయ్యా మరణించి మాటలాడని
నా సుర 33 కోట్ల దేవతల పూజలే అమ్మా, మరి కన్న తల్లి చూసినవా తల్లి సుందరిదేవి భర్తతోటి సెలవు తీసుకున్నది భగవంతుడి పూజల కొరకాని ఇండ్లల్ల ధనము తీసి బండ్లలో పోసుకొని ఏడుగురు దాశలను ఎంబడి పెట్టుకొని ఆగో దానం వేసుకుంటా ధర్మం వేసుకుంటా భగవంతుడి పూజల కొరకాని ఏనాడు పోతున్నదో. మరి తల్లి పోయే తొవ్వ లోపల తిరుపతి శ్రీరంగం అనంది అనంది ఎన్నో దేవుళ్ళ పూజలు చేసిన గాని ఒలగురుడు మెచ్చలేదు, తల్లికి బలమోడి కట్టలేదు, బలాగురుడు మెచ్చి బలమోడి కట్టలేదు. మరి శాంబశివుడు మెచ్చి సంతానం ఇవ్వలేదా అని అడవి అధ్వాన పడవి లోపల ఆగో కలకల కలకల కన్నీరు పెడుతున్నది ఆ సుందరదేవి.
అయ్యయ్యో
అడవి లోపల అందమైన వెన్నెలగాస్తే దాన్ని చూసే మానవులు అడవి లోపల ఎవరుండరయ్యా. అడవి లోపల సుందరదేవి ఆ ప్రకారముగా కన్నీరు పెడితే ఊకుంచే వాళ్ళు కూడా ఎవరు లేరు. అయినా నా భర్తతోటి నేను సెలవు తీసుకొని వచ్చిన సంతానం కొరకాని నేనస్తే ఏ దేవుడు మెచ్చి నాకు సంతానం ఇయ్యలేదు గనక వట్టి చేతులతోటి తిరిగి నా రాజ్యం పోను, నా దేశం నేను పోను. నేను పోతేనేమో సంతానంతోటి పోవాలి, లేకపోతే అడవి లోపలనే నా ప్రాణం తీసుకున్నదాన్ని కావాలనా అని ఇదే అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ గుండు కన్నా గుద్దుకొని అడవి లోపల చచ్చిపోతానా అని మరి తన మనసు లోపల తల వంచుకున్నది. తన కన్నీరు తానే తుడుచుకొని అడవి అధ్వాన పడవి లోపల చచ్చిపోతానా అని ఆగో దిగ్గువని లేసి మూడడుగులు ముందడికేస్తున్నది. ఓ పెద్దలారా, మూడడుగులు ముందడికేసి అడవి లోపల చచ్చిపోతానా అని కన్న తల్లి ఏనాడు పోతున్నదో ఆ తల్లి ఓవంగా కన్న తల్లికి ఏ వ్యాధి కచ్చే అయినా ఇవల్ల నాకు కష్టం వచ్చిందా అని వల్ల అడవి లోపల నా ప్రాణం నేనెందుకు తీసుకోవాలి? అందుకే అంటారు నాయనా, సచ్చి సాధించేది ఏమున్నది, బ్రతుకుండి బలసాగుదిని బ్రతకాలను అంటారు. ఆగో ఏనాడు కష్టం వచ్చిందా అని నా ప్రాణం తీసుకుంటే నా జీవితానికి ఏమన్నా అర్థం ఉంటదా? కష్టం అనేది మానవులకు వస్తది గాని మాకులకు రాబోదయ్యా. మరి కష్టము కన్న తల్లి లాంటిది, సుఖమేమో మరవన్న తల్లి లాంటిదో అంటారు. మానవులు కష్టం వచ్చిన నాడు కలకల కలకల కన్నీరు పెట్టరాదు, సుఖం వచ్చిన నాడు మానవులు కిలకిల కిలకిల నవ్వుకుంటా మునెల్ల మీద ఎప్పుడు నడవరాదు. అందుకే కష్టము కొన్ని రోజులు, సుఖము కొన్ని రోజులు అంటారు. అందుకే కష్టం వచ్చిన నాడు కన్నీరు పెట్టరాదు, సుఖం వచ్చిన నాడు కిలకిల కిలకిల నవ్వరాదు. అయినా నరమానవ పుట్టువాడి ఉట్టి భూలోక నగరం లోపల మనమేమి కష్టపడ్డాం, మనమేమి బాధపడ్డాం అయ్యా.
అలనాటి కాలం లోపలనే దేవాన దేవతలే యోధాన యోధులే ఎన్నో బాధలు పడ్డరు, ఎన్నో కష్టాలు ఎల్లదీసిండ్రు. అలనాటి కాలం లోపల చూడుండ్రి, దశావతార పురుషుడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు నరమానవ అవతారం ఎత్తుకోని భూమి మీద జన్మించిండు శ్రీరామమూర్తి. సీతా స్వయంవరం లోపల విల్లు విరిసి సీతాదేవిని కళ్యాణమాడిండు రాముడు. ఆగో కన్న తండ్రి మాటను కాదనలేక, పిన్న తల్లి మాటను జవదాటలేక ఆగో అడవి అరణ్యం పోయిన నాడయ్యా. చేసుకున్న భార్య సీతాదేవిని ఎంబడి పెట్టుకొని తమ్ముడు లక్ష్మణుడు తోలుకొని అడవి అరణ్యం పోయిన నాడు అడవి లోపల శ్రీరామచంద్రుడు సీతాదేవి లక్ష్మణుడు ఉన్ననాడు. మరి లంకను పరిపాలన చేసే పాపకారి రావణ బ్రహ్మ మారుగొట్టి మారువేషంతో వచ్చి అడవి లోపల ఉన్న సీతాదేవిని ఎత్తుకొని పోయి లంక లోపల పెట్టుకున్ననాడు. ఆ ఏనాడు లంక లోపల కన్న తల్లి సీతాదేవి ఎన్ని బాధలు పడలేదు. అడవి లోపల శ్రీరామచంద్రుడు సీత జాడల్ల ఎన్ని కష్టాలు పడలేదు. ఆ శ్రీరామచంద్రుడి కంటే నా భర్త ఏమన్నా గొప్పోడా? ఆ సీతాదేవి కంటే నేనేమన్నా గొప్పదాన్నా? అయినా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడచి నడవుల నిల్ల బ్రతుకలేదా? నల చక్రవర్తి రాజు నాతి నడవుల నిడసి ఏడచి నడవుల నిల్ల తిరుగలేదా? దరిహరా చంద్రుడు తనను తరియు నమ్మి పంచముని ఇంటిలో బ్రతుకలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవుల్ పరరాజు గృహమును నేలలేదా? ఎవరి లిఖిత ప్రాప్తంబు నెట్లు గలదో కాలము ఎప్పుడు ఒక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడు కరమప్ప కనకమప్ప అన్నారు పెద్దలు. అగజోడుండ్రి నాయన, ఢిల్లీ హస్తినపురి పట్టణాన్ని పరిపాలన చేసిన వాళ్ళు 100 మంది కౌరవులు, 5 పంచపాండవులు.
రాజ్యాల కొరకాని దేశాల కొరకాని పాపకారి దుష్ట దుర్యోధనుడు మామ మాయ శకుని మాటలు పట్టుకొని జూజ మాటలు ఆడిన నాడు ఆ యొక్క కట్టుబట్టలతోటి పంచపాండవులు జూజ మాట లోపల ఓడిపోయిన నాడు ఈ అజ్ఞాతవాసమాని అష్టభార్య ద్రౌపది దేవి అగ్ని లోపల పుట్టింది. అది పరశక్తి ద్రౌపది దేవిని ఎంబడి పెట్టుకొని ఐదుగురు పంచపాండవులు ఆనాడు అజ్ఞాతవాసం మారు వేషాలతోటి పోయి విరాట్ రాజు ఇంటికాడ కొలువున్నారు పాండవులు. ఆ పంచ పాండవుల కంటే నా భర్త ఏమన్నా గొప్పోడా, నేనేమన్నా గొప్పదాన్నా? ఆనాడు కష్టము బాధలు కలిగినాయని ఆనాడు పంచ పాండవులు వాళ్ళ వాళ్ళ ప్రాణాలు తీసుకున్నారా? అష్టభార్య ద్రౌపది దేవి తన ప్రాణము తీసుకున్నదా? ఎంత కష్టమైనా నేనెల్ల పోతాననుకున్నది తల్లి. ఎడుచుకుంటాడు లోపల పడి రావంగా నా తల్లి వచ్చే వల్ల నాయనా తల్లి వచ్చే తొవ్వ లోపల ఊళ్ళేసిపోయింది. పడబడ్డ శివశంభుని గుళ్ళను చూసింది. ఈ గుళ్ళల్లో నేను పూజలు ఎత్తనా అని ధనాధని గుళ్ళల్లో వీరవచ్చి సుందాన గుళ్ళను శుద్ధి పెట్టే గంధాన గుళ్ళను గాలింపు పెట్టి అడ్డం పడ్డ రాయికి నిలబెట్టి పూజలు చేస్తా దిక్కులేని గుళ్ళకు దీపం పెట్టి మొక్కుదనా అని గుడి ముందర ఉన్నది సల్లని కోనేరు లోపల దిగి తల్లి తడిపెడి తడిపెడి దానం చేస్తే తడి వస్త్రాలతోటి నేను ఆ సర్వేశ్వరుని పూజ చేస్తానా అని శంకరాగర్ల కంటరారా గౌరి మనోరా నీలకంఠరారా నిత్యాదినంద నా తల్లి పార్వతి దేవిని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తివే భవానివే భక్త చింతామణివే భ్రమరాంబవే శాంభవే ఓ తల్లి పార్వతమ్మ, లోకానికి దాతవు నీవు నాయన, లోకానికి మాతవు నీవు తల్లి. ఆగో ఎందరి మహిమలు దొరికిన నాయనా, అయ్యో ఎందరి మహిమలు దొరికిన కాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ ఎవరికి దొరకదంటారు తండ్రి. ఆగో ఇందు లేడు వందు గలవన్న సందేహము లేదు, ఎందెందు వెతికిన గాన రాడు నమ్ముకున్నోనికి నా లోపల ఉంటాడాట నారాయణుండు. నా తండ్రి లోకాల శంకర ఓ తల్లి పార్వతీదేవి, మీరు సతిమా పురుషులు ఏకమై వచ్చి నాకు ఆడబిడ్డ సంతానం ఇస్తేనేమో బ్రతుకుతా, ఆగో లేకపోతే ఈ గుడి లోపల ఉన్న శిలా విగ్రహానికి నా శిరసు వల కొట్టుకొని గుడి లోపల నా ప్రాణం తీసుకుంటానా అని పాడబడ్డ పరమేశ్వరుని గుడి కాడ ఆగో ఎట్లా పూజలు ఎత్తున్నదయ్యా ఓ పెద్దలాలా, ఎట్లా చేస్తున్నది? ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర తండ్రి, ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
స్వామి అయ్యప్ప స్వామి
నీకు జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి, గంగను బ్రోసిన శివుడవు నీవనివో.
శంకర హర హర ఓం శంకర.
నీ చేతుల శూలము బట్టి నీ మెడలో పామును జోటి భక్తుల బ్రోసిన శివుడవు నీవనివో.
శంకర హర హర ఓం హర శంకర.
స్వామి
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి బాపి వెన్నెల చూపినవో.
శంకర హర హర ఓం హర శంకర.
స్వామి అయ్యప్ప స్వామి
మార్కాండేయుని గలి శివలింగములో ముదయించి, మార్కాండేయుని గని శివలింగములో ముదయించి, భక్తుల బ్రోసిన భగవంతుడవని ఓంబుల
శంకర హర హర ఓం హర శంకర.
శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ పాప వినాశ పరమేశ్వర. ఓ శివ శంకర భయంకర, ఓ శంకర ఓ భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర, నీవున్న శివపురము సేరేదెలా, నీవున్న ఆ పురము సేరేదెలా, నీ సల్లని పాదాలు తాకేదెలా.
ఓ శివ శంకర ఓ భయంకర, శంకర ఓ భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర, కైలాసపురమందు నీ ఉన్నావో, కైలాసపురమందు నీ ఉన్నావో, ఈ కలయందు ఇలయందు మేమున్నవా. ఓ గంగాధర ఓ గౌరీశ్వర, ఓ గంగాధర ఓ గౌరీశ్వర, మమ్ము కరుణించి కాపాడి మమ్ము బ్రోవరా.
శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర అభయంకర, నా తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా నారు ఓసినోనివి నీవే, నేను ఓయలేవా దేవుడా అని. అయ్యో రామ రామ రా అంటనే ఉన్నది. అరే రామ రామ రా అంటనే ఉన్నది. అరే రామ రామ అంటున్నదో రామ పుయ్యాలి చేస్తారా శివ శివ అంటున్నదో ఇక శివుని పుయ్యాలి చేస్తారా. చాలు బాబరు వస్తాది పై పల్లెమన్నదో, చాలు బాబరు వస్తాది పల్లెమన్నది. గడ గడ గాథలు కూడా పెట్టినది కన్న తల్లి కంటి నీరు ఇక్కడికి రా దగ్గర ఉండే ఎండి కొండ ఏలేవాడు లోకాల జంగమయ్య జంగమయ్య కుమార్లమందేనా దేవా జంగమయ్య కుమార్లమందేనా.
చూసినవా నాయన, ఆడపిల్ల ఎప్పుడు భర్తతోటి సెలవు తీసుకొని కోటొక్క యాత్ర తిరిగింది, 101 గుళ్ళల పూజలు కట్టింది. ఎక్కడ తిరిగినా కానీ వలగురుడు మెత్తలేదు, ఓడి కట్టలేదు, పలగురుడు మెత్తలేదు, పలగోడి కట్టలేదు. భగవంతా ఎక్కడ పోదురా అని చెప్పి తల్లి తిరుక్కుంటూ రంగ పాడుబడ్డ గుళ్ళు కనిపించినాయి. పాడుబడ్డ గుళ్ళను పాటికి తెచ్చింది. భక్తితోటి పూజలు కడతా ఉన్నది. ఏ సిరిసి కిందికి పెట్టి శ్రీపాదం మీదకి పెట్టి వరగాలతో పది పెట్టి ఎప్పుడు పూజలు కడతా ఉన్నదో 7 పొద్దులు అయితే ఉన్నది, 7 మాపులు అయితే ఉన్నది. కడుపులో కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు తల్లికి. ఆడవిల్ల కన్నీరు అగో ఎండి కొండ లోపల డల్లు వర్షమై కురుస్తూ ఉన్నది. ఓ రామ రామ. లోకాల శంకరుడు కళ్ళతోడు చూసిండు. ఇర్తి భర్తీ కల్లా కలియుగ మందు ఏ మానవుల కన్నీరు ఉన్నది. ఇది అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీర, పిల్లలున్న కన్నీర, పిల్లలు లేని కన్నీర, ఎత్తు కన్నీర, గొడ్డు కన్నీర, కన్నీరు 10 వల్ల ఎత్తనన్నాడు. ఈ అరిచేతి లోపల అంజన వేసిండు. యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం, 7 7 14 లోకాలు చూసిండు. భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్నము నేపాల పట్నము. నేపాల పట్నం పరిపాలన చేసేటివాడు నేపాల మహారాజు. నేపాల మహారాజు భార్య నేపాల సుందరిదేవి. వారి గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కొడుకున్నాడు బల్లాన మహారాజు, 7 ఏళ్ళ పిల్లగాడు. మరి చూసిన నాయన కన్న తల్లి ఇప్పుడు బిడ్డ సంతానంగా నన్ను పూజలు కడతా ఉన్నది. ఒక్కవేళ నేను సంతాన ఫలం ఇవ్వకుండా పాడుబడ్డ గుళ్ళ ప్రాణము తీసుకుంటది. దీని గర్భవాసం అందు బిడ్డ సంతానం ఉన్నది. కానీ బిడ్డ పుట్టినాక పిల్లిడి పిల్ల వచ్చినాక తల్లిదండ్రికి ఎలలేని బాధలు వచ్చేది ఉన్నది, ఎలలేని కష్టం వచ్చేది ఉన్నది. అయినా బిడ్డ సంతాన ఫలం వద్దని చెప్పుతా ఆడపిల్ల వెళ్ళిపోతే నా ఇంటికి తిరిగి వస్తా, లేకపోతే దాని కర్మం అదే అనుభవిస్తుంది, దానికి ఆడపిల్ల సంతానం ఇచ్చేస్తానా అని తండ్రి వాడు లోకాల శంకరుడు ఎడమకి ఎండు జోల కుడికి పైడి జోల రిక్కల శూలం సక్కని సంగం అయ్యా. జడ నీర పోసుకొని జట దాన్ని వేసి వేసుకొని ఎట్లా వస్తా ఉన్నాడు. దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవా సంగమా రామ రామ.
అరే దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవ సంగమా రామ రామ. అరే తెల్లలోగా చెప్పల్లా రామ రామ, తేలాడే సంగమా రామ రామ. చెప్పల్లా రామ రామ, తేలాడే సంగమా రామ రామ. రే నరలోగా మబ్బుల్లా రామ రామ, నడిసాడే సంగమా రామ రామ. లల్లల్లల్లల్లల్లా అరే దండివాడ సంగమా, అరే మూడేసి అడుగుల్లా చలో 30 లేనా, అరే నాలుగేసి అడుగుల్లా చలో 40 లేనా, అరే ఆడికెళ్ళిరా సంగమయ్యా రామ రామ. ఆ దేవలోక వదిలిపెట్టి రామ రామ, అది భూలోక నగరం ఆట రామ రామ. అరే సంగమయ్యగా చేరవత్తడే రామ రామ. దండివాడు లోకాల శంకరుడు దేవలోకం వదిలిపెట్టి భూలోక నగరం ఎప్పుడు చేరవచ్చిండో మరి భూలోక నగరం లోపల పాటుపడ్డ పుల్లల ఆడపిల్ల సిరిసి కిందికి పెట్టి శ్రీపాదం మీదికి పెట్టి వరగాలు తపస్సు పెట్టి పూజలు చేస్తా ఉన్నది. దీని తపస్సు భంగం చేసినట్టయితే చంపించి శాపన పెడితే నేను సత్రాసి బండనైపోతా. నేను ఏదన్నా ఉపాయం చేస్తే నన్ను గంపంత గంటగా చేసి గుమ్మంత శంకుగా చేసి దండివాడు జంగమయ్యా గనగన గంటాలు లోపడితేనే ఉన్నాడు. రేపు అంటారా శంకులు పట్టేనా, నా గంట నాదాము తల్లి కడియందు పెట్టేనా, అరే గంట నాదాము తల్లి కడియందు పెట్టేనా, ఆ శంకు నాదాము తల్లి శివనందు పెట్టేనా. దండివాడు లోకాల శంకరుడు సంగమయ్య అవతారమైన కనగన గంట పట్టి బొమ్మని శంకులు ఎప్పుడు పట్టిండో గంటనాదం గడియందు పెట్టి శంకునాదం శివనందు పెట్టి కఠిన తపస్సు సాధించి దిగ్గున లేచి ఆడపిల్ల ఏమనంట ఉన్నది, ఓ రామ రామ.
ఆగో పాడుబడ్డ గుడి లోపల అయ్యో ఆ కన్న తల్లి చూసినవా ఏనాడు పూజలు ఎత్తున్నదో. నా కడుపు లోపల ఒక్కదాను ఒక్కొడుకున్నాడు, నా కొడుకు మాత్రం బల్లార మహారాజు, ఒక కొడుకు తోడ నాకు బిడ్డ కావాలా అని కన్న తల్లి ఆ పాడుబడ్డ గుడికాడ పూజలు చేయంగా భగవంతుడే వచ్చి గుడికాడ గనగన గనగన గంటలు కొట్టంగా గంటనాదం గడి అందు పట్టింది, శంకునాదం శివనందు పెట్టింది తల్లి. అబ్బా ఎవడో దంగవాడు ఇది రాజ్యం అనుకోని వచ్చనా, దేశం అనుకోని వచ్చనా, పల్లె అనుకోని వచ్చనా, పట్నం అనుకోని వచ్చనా, వచ్చిన పూజలు భంగం చేసనాని కోపానికి వచ్చింది తల్లి. బందికే ఉన్నది దాసి పూలవాతి. ఏం చెప్తానవే?
నువ్వు ఎక్కడ దాకా పూజలు చేసినావు?
ఎక్కడ దాకా అంటే ఏమన్నంటే దేవుని పూజలు ఎక్కడ దాకా ఉంటాయా?
నువ్వు ఈయనే ఇంకా ఉంచి నేను నూటొక్కటి దాటి.
ఎంత దూరమైనా భగవంతుని స్మరణ ఎప్పుడు ఓడవదే.
అవు, నువ్వు ఇంకా పూజల కానీ ఒకటి, నేను గుడి వెనుక పోతే బొంగ పూజ చేసి.
గుడి వెనుక పోయి బొంగ పూజ అంటే ఏంటిదే?
అగో ఉన్న లింగానికే నువ్వు మొక్క పడుతుంది, నాకు ఒక్క లింగం అని విడిచిపెడతావా?
ఏం చెప్తాను?
నేను పూజ చేస్తున్నా, నా అన్ని పూజలు నాయే.
బొంగ పూజ అంటే ఏంటిదే?
అరే లింగాలకు బంద్ పెట్టి బొంగ పూజ అంటే లొట్లు బొర్రెత్తన్నావా?
అంటే తెల్లగల్లొట్టు తాగుతానా? అవే దొంగ ముండా, దేవుని గుళ్ళకి ఇటువంటి పనులు చేయొద్దు.
అవు
కానీ ఎవరో జంగమయ్య వచ్చిండు, గుడి ముందర గన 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 గంటలు కొడుతున్నాడు. ఈ ముత్యాల వరహాలు పట్టుకొని పోయి నీ బంగారు చేత అతనికి దానం చేసి రాపోవమ్మా.
దొరసాని, వాడు ఏం కొట్టుకున్నా ఒకటి రెండు అలా కొట్టుకుంటాడు. కొట్టుకొని కొట్టుకొని లాభం నీకైనా ఇవన్నీ తీసుకొని దెబ్బకేసుకొని వాటికి వాడు పోతాడు. మనం సపరేగా పూజలు చేద్దాం పాటు.
అమ్మ వద్దే, దానం చేయాలి, మనము ధర్మము చేయాలి. వరహాలు ముత్యాలు పట్టుకొని పోయి అతనికి దానం చేసి రాపోవమ్మా.
తప్పదానవా?
తప్పది, తప్పది.
అసలుకే తప్ప. ఆగో ఏడుగురు దాసలు ఏమనుకున్నారయ్యా? సంఘం ఉంది, ఏ ఊరు ఉన్నదో ఏ పల్లె ఉన్నదో, ఇక్కడ ఎందుకు గంటూ పిండో అంద.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.